జబర్దస్త్ అవినాష్ జబర్దస్త్లో చిన్న చిన్న కామెడీ స్కిట్లు చేస్తూ తన కెరీర్ని మొదలుపెట్టి ఎంతోమంది ప్రేక్షకాభిమానాన్ని దక్కించుకున్నాడు అవినాష్. జబర్దస్త్ ద్వారా మంచి ఫేమ్ని దక్కించుకొని ఆ తర్వాత కొన్ని సీరియల్స్ అలాగే కొన్ని రియాలిటీ షోస్లో కూడా సందడి చేశారు. ఆ ఫేమ్తోనే బిగ్ బాస్ సీజన్ సెవెన్లో సందడి చేశారు అవినాష్. అయితే బిగ్ బాస్ సీజన్ సెవెన్ కంటే కూడా రీసెంట్గానే బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ఎంతోమంది ప్రేక్షకాభిమానాన్ని దక్కించుకున్నాడు. తన ఆట, మాట తీరు అలాగే తన కామెడీ టైమింగ్ ఎంతోమందిని మెప్పించి అతన్ని టాప్ ఫైవ్ కంటెస్టెంట్గా కూడా నిలిపిందనే చెప్పుకోవచ్చు. అయితే అవినాష్ జబర్దస్త్ తర్వాత ప్రస్తుతం స్టార్ మాలో ప్రసారం అవుతున్న స్టార్ మా పరివార్ అవార్డ్స్ షోలో సందడి చేస్తున్నారని మనల్ని ఎంతో బాగా అలరిస్తున్నారని చెప్పుకోవచ్చు తన చక్కని కామెడీ టైమింగ్తో. అయితే అవినాష్ ప్రస్తుతం తన సోషల్ మీడియా వేదికగా ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు తన భార్య అనూజాతో కలిసి. త్వరలోనే వీరు కొత్త ఇంటిని నిర్మించబోతున్నారట. ఆ ఇంటికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ "New beginnings, all your blessings need" అనే క్యాప్షన్ యాడ్ చేశారు ఇరువురు. ఈ విషయం తెలియగానే అవినాష్ ఫ్యాన్స్ అంతా అవినాష్కి కంగ్రాచులేషన్స్ మరియు విషెస్ని కూడా తెలియజేస్తున్నారు.